హలో గాయస్, అందరికీ స్వాగతం Anil Telugu Travellersకి. ఈరోజు మనం ఎక్కడికి వెళ్తున్నామంటే వేములవాడ రాజన్న కాడికి పోతున్నాం. వేములవాడ రాజన్నకు ఈ మధ్య వేములవాడ రాజన్న గురించి బాగా రూమర్స్ వస్తున్నాయి, క్లోజింగ్ అని అదొకటి ఇదొకటి అని. మరి ఈ మధ్యలో వేములవాడ రాజన్న ఓపెనింగ్ ఉందా లేదా అని అన్నీ చూద్దాం ఈ వీడియోలో. అందరు ఎలా ఉన్నారు, అందరు బాగున్నారా? మా ఛానల్ వాళ్ళని కొత్తగా చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోరి, మరిన్ని వీడియోలు వస్తాయి, కొత్త కొత్త అప్డేట్స్ వస్తాయి. అండ్ మనం హెచ్ఎఫ్ డీలక్స్ మన బండి ఉందిగా, మన గుర్రం అశ్వం, దీని మీదనే పోతున్నాం. అయితే ప్రస్తుతానికి అయితే ఇప్పుడు నల్గొండ నుంచి ఉన్నా. నల్గొండ నుంచి వెళ్ళి మనకు నల్గొండ, ఫాజుల్ నగర్, వట్టెంల, శాతరాజ్పల్లి, వేములవాడ మనకు మొత్తం 21 కిలోమీటర్స్ వస్తుంది. 21 కిలోమీటర్స్ మనం ఇప్పుడు జర్నీ చేయబోతున్నాం. అండ్ మన వేములవాడ రాజన్న టెంపుల్ ఏ విధంగా ఉంది ఇలా చూపెడతాం మొత్తం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోరు కొత్త యూట్యూబ్ లెవెల్ అయినా కానీ. ఇంకేమైనా గుడి గురించి ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం కామెంట్ చేయరి, తీద్దాం. ఇంకా మీ దగ్గర ఏమైనా గుళ్ళు ఫేమస్ ఉన్నాయి ఉన్నా కానీ కామెంట్ చేయరి, నేను వచ్చి వీడియో తీసుకుంటాం, మేము కలిసే ప్రయత్నం చేస్తా. Thank you. ఇంతమంది ఆదరిస్తున్నారు, 4000 మంది, 4679 మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు. ఇంతగానో నా ఫ్యామిలీ, ఇది నా ఫ్యామిలీ. మీ గురించి నేను ఇంతగానో కష్టపడుతున్నాను, నా గురించి ఈ ఒక వీడియో మాత్రం ఫుల్గా చూడుర్రి ప్లీజ్. Thank you. Subscribe అయితే చేసుకోరి. మనం చూద్దాం మన ఎట్లుందో రైడ్ చూద్దాం రండి, స్టార్ట్ చేద్దాం. ఇక లేట్ అవుతుంది, వెళ్ళిపోదాం.
గాయస్ ఇప్పుడైతే మనం నల్లగొండ లక్ష్మీ నరసింహస్వామి నుంచి వెళ్తున్నాం. చూడండి, ఇది నరసింహస్వామి బస్ స్టాండ్. చూడండి గుట్ట, అదే గుట్ట వెనక సైడ్ వచ్చేసినాం, మనం వెళ్తూ ఉన్నాం. పోగా మనకు ఇక్కడ ముంగట ఒకటి ఇన్సిడెంట్ అయింది. ఏంటంటే కోతులు చూడరు ఎట్లా పోతున్నాయి రోడ్డు మీద. కొంచెం జాగ్రత్త, రోడ్డు మీద వెళ్ళేటప్పుడు మూగ జీవుల్ని చూసుకుంటూ పోరి. ఈ టర్నింగ్ ఇక్కడ ముంగట ఒక పెద్ద టర్నింగ్ ఉంటుంది, అవన్నీ కవర్ చేసుకొని పోవాలి. ఇగో మన నెక్స్ట్ వచ్చేసి ఫాజుల్ నగర్. ఇది ఫాజుల్ నగర్ వచ్చేసినాం. స్పాట్ స్పాట్గా మనకు టైం లేదు కదా, 21 కిలోమీటర్లు అంటే ఎట్లుంటుంది, అందుకోసం ఇది ఫాజుల్ నగర్. ఇది అయిపోయిన వాళ్ళే ఇగో ఇక్కడ ఫాజుల్ నగర్ కాడ ఒక కొండ పోషమ్మ అనే ఒక దేవాలయం ఉంది చూడుర్రి, కొండ పోషమ్మ. నెక్స్ట్ పోదాం అనుకుంటున్నాం, మరి మీరు కామెంట్లో తెలియజేయరి. అండ్ ఇంకా వేరే ఏమైనా టెంపుల్స్ ఉంటే కూడా చెప్పుర్రి. నెక్స్ట్ ఇగో వట్టెంలో వచ్చేసినాం. వట్టెంలో కాంచెల్లి టర్నింగ్ తీసుకుంటే కథం మనం నెక్స్ట్ శాతరాజ్పల్లి ఉంటుంది. ఇవన్నీ వేములవాడకు దగ్గరనే చుట్టుపక్కల ఉంటాయి, మాకు దగ్గరనే. ఇగో కొద్దిగా రోడ్డు డిస్టర్బెంట్ ఉంది. డైరెక్ట్ వట్టెంల ఎంట్రీ ఎగ్జిట్ ఇక్కడ బడి ఉంటుంది. వాతావరణం అయితే మస్తుంది, వెదర్ అయితే చాలా కలర్ఫుల్ చూడుర్రి. వెదర్ అయితే ఎటు చూసినా గ్రీన్ వే, చాలా అద్భుతంగా ఉంది. నాకైతే బాగా నచ్చింది. చూడండి మనం బైక్ మీద వెళ్తూ ఉన్నాం. చూసిరుగా వెహికల్స్ కూడా ఈరోజు బాగా వస్తున్నాయి, ఎందుకో కానీ బాగా వెహికల్స్ వస్తున్నాయి. అయినా కానీ నాన్ స్టాప్ పోతున్నాయి. వెదర్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది.
ఓ చూడండి, ఇక్కడ నుంచి అయితే ఇది శాతరాజపల్లి దాటినాం, వేములవాడ దగ్గర ఉన్నాం. నెక్స్ట్ వచ్చేది వేములవాడ గంజావ్ అంటారు. గంజావ్ మీద కొత్త బ్రిడ్జ్ అయితే కట్టేసారు, అయిపోయింది. ఇప్పుడైతే వెహికల్స్ నడుస్తూ ఉన్నాయి బాగా రోజులే. ఇదైతే వేములవాడ ఎంట్రీ అయిపోయినాం. ఇక్కడ మాత్రం లోపల 2 వే 2 వే వేసారు, అటు ఆపోజిట్ అటు 2 వే ఇటు 2 వే, మధ్యలో డివైడర్. ఈ తాత ఉన్న అమ్మ ఇటు పోతుర్రు. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇక్కడ ఒక బంక్ ఉంటుంది, నయారా బంక్. ఇది దాటేసినాం, దగ్గర వచ్చేసింది ఆల్రెడీ. ఇక్కడ మనకు కమాన్ వస్తుంది, చూపెడతా రండి. ఇగో ఇది వేములవాడ రాజన్న కొండగట్టు దిక్కు పోయేది, ఇక్కడ నుంచి కొండగట్టు నుంచి వెళ్ళి పోయేది ఎంట్రీ కమాన్. ఇక్కడ చూసిర్రు ఒక ఎద్దును ఒక మనిషి నిలబడ్డట్టున్నారు మధ్యలో, చూద్దాం రండి. ఓ నేను రియల్ అనుకుని ఇక్కడ స్టాచ్యూ పెట్టేసారు, చాలా అద్భుతంగా ఉందండి. ఇది ఒకటి ఒక రైతు ఒక ఎద్దును అంటే మన రాజన్నకి ఇష్టమైన మన ఏమంటారు మనం కోడె అంటారు చూసినా, ఆ కోడెను పట్టుకొని రాజన్న దగ్గరికి వస్తున్నట్టు ముంగట ఒక శంఖం పెట్టిర్రు. ఒక రైతు కోడెని తీసుకొచ్చి రాజన్నకు సమర్పిస్తున్నట్టుగా డిజైన్ చేసిర్రు. చాలా అద్భుతంగా ఉందండి. ఈ కమాన్ దగ్గర ఉంది, నేను ఎంట్రన్స్లో ఉంది. చూసిర్రు, నేను పోయి ముట్టుకున్నా కూడా మొత్తం ఎట్లా ఉందంటే సేమ్ నిజమైన కోడి ఎట్లా ఉంటుంది అంటే ఎద్దు ఎట్లా ఉంటుంది సేమ్ ఆ టైపులో ఉంది. దానికి ఒక తాడు పెట్టిర్రు చూడుర్రి, మెడలో ఒక డిజైన్ది ఒక దండ కట్టిర్రు. చాలా మంచిగా ఉంది, నాకైతే బాగా నచ్చింది ఇదైతే. నేను ఎప్పుడు వస్తూ చూస్తూ వెళ్తా, మీకు కూడా చూపెడతా అని వచ్చిన. ధోతి కూడా ఎంత మంచిగా కట్టుకున్నాడో. నెక్స్ట్ టర్నింగ్ తీసుకొని వెళ్ళిపోతా ఉన్నాం. పొంగ పొంగ ఇక్కడ మనకు మత్తడి ఉంటుంది, మన రాజన్న చెరువు కంచెలి ఈ టర్నింగ్ మీద ఉంటుంది, మత్తడి మైసమ్మ కూడా ఉంటుంది ఇక్కడనే. ఇట్లా ఈ విధంగా వచ్చేసినాం. ఇగో దగ్గరికి ఇంకొక హాఫ్ కిలోమీటర్కి అంతే అయిపోయింది, దగ్గరికి వచ్చేసినాం. మీకు మధ్యలో మధ్యలో ఏదన్నా ఊరు మీకు తెలిసినట్టు ఉంటే కామెంట్ చేయరి. ఇగో వేములవాడ రాజన్న చెరువు, ఈ మత్తడి వచ్చేసినాం. ఇగో వేములవాడ కమాన్. మనం డైరెక్ట్ బండి పార్క్ చేయాలి కాబట్టి పార్కింగ్ ఏరియా దిక్కుపోదాం. స్ట్రేట్ పోతే డైరెక్ట్ బస్సులా ఇక్కడికి పోతుంది. మనం రైట్ సైడ్ తీసుకొని ఇటు లోపలికి పార్కింగ్ కాడికి వచ్చేసినాం. పార్కింగ్ కాడికి వచ్చేసి బాగా వెహికల్స్ బాగున్నాయి. రద్దీ ఏ విధంగా ఉంటుందో చూద్దాం ముంగట. ఇగో గుడి ముంగడికి అయితే వచ్చేసిన నడుచుకుంటా. బాగా మంది ఉన్నారు జనం వీడికైనా కానీ చాలా విపరీతంగా రద్దీ ఉంది. వేములవాడ రాజన్న చూసిరా ఏ విధంగా ఉందో, లోపలికి పోదాం. Okay, let's do it. మీరే ఎవరైనా వేములవాడ రాజన్న కాడికి వస్తే వేములవాడ రాజన్న అని కామెంట్ చేయరు, జై రాజన్న అని. చూద్దాం ఎంతమంది కామెంట్ చేస్తారో. ఓ రాజన్న కాడ మాత్రం ముంగట కొందరు ఉన్నారు వ్యక్తులు ఆపుతురు. ఇట్లాంటి వాళ్ళు బాగా డిమాండ్ చేస్తారు, చేయొద్దు కొద్దిగా, వాళ్ళు ఎంత ఇస్తే అంత తీసుకోవాలి కానీ బాగా డిమాండ్ చేస్తారు. మీకు అర్థమై ఉంటుంది నేను ఎవరి గురించి చెప్పినా.
ఇక మెట్ల మీద చూడుర్రి, ఘోరంగా విపరీతమైన జనం ఉన్నారు. నేను ఒకళ్ళని చూపెడతా, ఆయన ఎందుకు ఈ విధంగా చేస్తున్నాడో నాకైతే అర్థమవుతలేదు. హ్యాండిక్యాప్స్ అంటే అది వేరు, కానీ ఇతను కూడా ఈ విధంగా చేస్తున్నాడంటే ఎట్లా? అన్నీ బరాబర్ ఉండగా కూడా వీళ్ళందరూ ఇట్లా అవసరమా? అన్నీ ఉండంగా కూడా ఈ విధంగా చేయొద్దు. ఇగో మొత్తం ఇక్కడ ఎక్స్చేంజ్ అన్నట్టు రాజన్నకు కాయిన్స్ రూపంలో. ఇతను చూడండి అన్నీ బాగున్నా అని ఇక్కడ ఊకున్నాడు, ఎందుకో నాకు అర్థమవుతలేదు. ఇక్కడ కాయిన్స్ రూపంలో రాజన్న హుండీలు వస్తుంది, పైసలు ఎక్స్చేంజ్ చేస్తారు. 10 రూపాయలకు 8 బిళ్ళలు, 8 రూపాయలు అన్నట్టు. ఇగో మనం వచ్చేసి మెయిన్ రాజన్న గుడి ఓపెన్ ఉందా లేదా అన్నారుగా, ఓపెన్ ఉంది. అన్ని రూమర్స్ నమ్మకుర్రి. ఏదన్నా ఉంటే వేములవాడ రాజన్న అని ఇన్స్టాగ్రామ్లో ఒక పేజ్ ఉంటుంది, దాన్ని కూడా ఫాలో గారి చూడుని, మీకు అర్థమైపోతుంది ఎప్పుడు ఓపెన్ ఉన్నది లేదా, అఫీషియల్గా ఇస్తారు దానిలో ఏదైనా కానీ. ఇది రాజన్న ముంగట రావి చెట్టును వేప చెట్టు ఉన్న ప్రదేశం. ఇక్కడనే మొక్కులు ఎక్కువ మొక్కుతారు అందరూ. చూడుర్రి భక్తులు ఏ విధంగా గుండు కొట్టించుకొని వచ్చి మొక్కుతారు. సో మనకు ఇక్కడనైతే మెయిన్ వచ్చేసి కళ్యాణకట్ట అండ్ ధర్మగుండం బయట కళ్యాణకట్ట. ఇటందరు జనం చూసిరు ఏ విధంగా ఉన్నారు. నేను పోయింది మంగళవారం, కానీ జనం మాత్రం విపరీతంగా ఉన్నారు. ఇక్కడ ఒక కళ్యాణకట్ట ఉంది. ఇంచెలి లెఫ్ట్ సైడ్ మనకు ధర్మగుండం ఉంటుంది. వాటర్ పడుతురు మొత్తం అంతా క్లీన్ చేస్తేందుకు. బాగా మంది జనాలు వస్తారు కదా, ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తారు, మంచిగా చూసుకుంటారు గుడిని అయితే. ఈ ధర్మగుండంలో వాటర్ ఇవన్నీ. ఇక్కడనైతే వచ్చేసి మనకు కళ్యాణ కట్ట పక్కన నుంచి లెఫ్ట్ ఉంటుంది, చెట్టుకు ఎదురంగానే కనబడుతుంది దానిలో పోగానే. ఈ వేములవాడ రాజన్న గుడి అనేది ఇప్పుడు నిర్మించింది కాదు, చాళుక్యుల కాలం నాటి తరతరాలు 3 తరాలు నిర్మించారట ఇక్కడ గుడిని. మూడు తరాలు మొక్కిర్రు అప్పుడు రాజన్నను. ఈ గుండం కూడా వాళ్ళే కట్టించారు. ఎంత బాగా కట్టించారంటే చాలా అద్భుతంగా ఉంది. ఈ గుండం ఇప్పటికీ ఉండడానికి గల కారణం మనం రాజన్న సిరిసిల్ల వాళ్ళు అక్కడ రాజన్న గుడి సంబంధించిన వాళ్ళు చాలా మంచిగానే మెయింటైన్ చేస్తారు. చూసిరా 4 దిక్కు ఇక్కడ 2 గుళ్ళు ఉన్నాయి, ఇంకో గుళ్ళు చిన్నవి, ఇక్కడ ఒక గుడి ఉంటుంది. ఇటు గుండంలో ఓన్లీ వేములవాడ రాజన్న విగ్రహం ఉంటుంది దాని కింద. ఇట్లా చుట్టూ చూసుకుంటూ పోతే చాలా అద్భుతంగా ఉన్నాయి. ఒక్కసారి మనం కూడా నీళ్ళు, గంగ నీళ్ళు తల మీద చల్లుకొని వద్దాం, పోదాం. సరే దిగి చూపెడతా ఏ విధంగా ఉంది, అద్భుతంగా ఉంది చూడుర్రి. జనం కూడా మస్తు మంది వస్తారు. మబ్బులో 4ంటికి ఓపెన్ చేస్తారు గుండం. ఇది ఇప్పటిది కాదు, చాళుక్యుల అప్పటి గుడి, చాళుక్యులు కట్టిన గుడి. కానీ అప్పటి రాళ్ళు కూడా ఇప్పటికి ఉన్నాయి, నేను చూపెడతా. కానీ ఇగో చూడురా ఇక్కడ గంగ ఇక్కడ నీళ్ళు తీసుకొని గుండంలో నీళ్ళు చల్లుకుందాం. ఎందుకంటే మనం రాగానే తాను చేసి వచ్చినాం కాబట్టి ఈ నీళ్ళు చల్లుకున్నాం. చల్లుకొని చూడుర్రి 3 ఉపగుళ్ళు ఉన్నాయి దీనిలోనే. బయట కూడా గుండం చుట్టూ చూద్దాం మరి ఏ విధంగా ఉంది గుళ్ళే. గుడి కన్నా ఈ ధర్మగుండంలో చుట్టూ గుండం ఉంది చూసిన, గుండం చుట్టూ మరి ఏ విధంగా ఉంది చూద్దాం. చాళుక్యుల నాటి కట్టిన గుడి. భక్తులు మొత్తం సీసీ కెమెరా అండర్, సీసీ కెమెరా అండర్లో ఉంది. ఇప్పుడు కాదు అప్పుడు కాదు, చాళుక్యుల నాటి డిజైన్. ఇవి పిల్లర్స్ మాత్రం అప్పటి.
కనిపిస్తుంది కదా గుండం అయితే, గుండంలో శివుని విగ్రహం చాలా అద్భుతంగా ఉంది. మీరు కూడా విజిట్ చేసినట్టయితే ఒకసారి మంచిగా దర్శించుకోరు, చూసుకోరి. మనకు వచ్చేసి మాత్రం ఇక్కడ చాళుక్యుల నాటి కాలం నాటి పిల్లర్స్ అయితే చూడుర్రి ఏ విధంగా ఉన్నాయి డిజైన్స్, చాలా అద్భుతంగా ఉన్నాయి. ఏంచెల్లి బయటకు డైరెక్ట్ పార్కింగ్ ప్లేస్ నుంచి వెళ్ళి ధర్మగుండంలోకి వచ్చేసేందుకు ఒక ప్లేస్ అయితే ఉంది. డైరెక్ట్ పార్కింగ్ కాంచెల్లి ధర్మగుండంలోకి డైరెక్ట్ ఎంట్రీ కావచ్చు, కమాన్ కాంచెలి కాక డైరెక్ట్, లేకపోతే పార్కింగ్ చేసుకొని వచ్చినా ఇళ్ళకి వెళ్ళిపోవచ్చు. ఇగో చూడుర్రి ఏ విధంగా ఉంది డిజైన్ మాత్రం చాలా అద్భుతంగా ఉంది. ఈ డిజైన్ ఎక్కడ చూసారో కామెంట్ చేయరు. ఇంకా ఈ పిల్లర్స్, ఇలాంటి పిల్లర్స్ ఎక్కడన్నా ఉన్నాయా? ఇప్పటి కాదు అప్పటి కాదు, చాళుక్యుల నాటి కాలం నాటి డిజైన్ ఇది. ఇగో ఇక్కడ మాత్రం ముంగట మనకు శివలింగం ఉంది. దీనికి అభిషేకం చేసారు పాలధారలు, పాలతోటి పాలధారలు వస్తున్నాయి. చాలా అద్భుతంగా ఉంది, నాకైతే బాగా నచ్చింది. అందుకే మరీ మరీ తీస్తున్నా. ఇక్కడ చాలా మంచిగా ధర్మగుండంలో అభిషేకం చేసేందుకు మనకు కూడా దేవుని దగ్గరికి వచ్చి అభిషేకం చేసినట్టు చాలా అద్భుతంగా ఉంది. ఇది ఇప్పటిదేనో ఎప్పటిదో నాకు అర్థమవుతలేదు కానీ చాలా అద్భుతంగా ఉంది. మళ్ళీ మనకి ఇక్కడ ఒకటి హనుమాన్ విగ్రహం ఉంది ఈ ధర్మగుండంలోనే. ఒక చిన్న పాపకు బొట్టు పెడుతుంది, ఆ పాప ఈ అక్కకు వాళ్ళ అక్కకు పెడుతుంది బొట్టు. ఈంచెల్లి ఇటు మనం వచ్చేసినాం. చూసిరుగా ఇది ధర్మగుండం. ఈ ధర్మగుండం నుంచి వెళ్ళి మనకు బయటకు వెళ్ళేందుకు 3-4 ద్వారాలు ఉన్నాయి. ఇక్కడ అయ్యగారులు పూజ కూడా చేస్తారు, గంగాభిషేకం అనుకుంటా. అందరికీ ఉచిత దర్శనంకు దారి ఇటు అక్కడ లాస్ట్కి వెళ్ళాలి. అయితే కానీ నేను గచ్చు అన్న చూసిన రాతి బండలు ఇప్పటికి కాదు చాళుక్యుల కాలం నాటి అవి. మళ్ళీ చెట్టు కాడికి అయితే వచ్చేసినాం. ఏం చెల్లి మనం లోపలికి పోదామంటే ఆలయంలోకి వీడియోలు కెమెరా ఫోన్లో అనుమతి లేదు, కావున బయట ఉంచగలరని ఒకటి వచ్చింది. రాజన్న కోడలు ఈడ కట్టేసారు. చాళుక్యుల కాలం నాటి డిజైన్ చూడు ఏ విధంగా ఉందో, చాలా అద్భుతంగా ఉంది. అండ్ ఇక్కడ ఒక కోతి కూడా ఉంది చూసిరా ఏ విధంగా ఊకుందో మీద చూసిరా. కోతి ఊకుంది. డిజైన్ చూడు చాలా అద్భుతంగా ఉంది. అక్కడ మీద ఒక విగ్రహం చెక్కిర్రు. ఈ కోతి కాదు అటు దిక్కు చూపిస్తానండి. అటు కొంచెం డిజైన్ మాత్రం చూడు చాలా అద్భుతంగా ఉంది. అక్కడ ఒక విగ్రహం చెక్కిర్రు, చాలా అద్భుతంగా ఉంది. నాకైతే చాలా మంచిగా అనిపించింది. అందరికి చూపిద్దామని జూమ్ చేసిన. డిజైన్ చూడరు ఏ విధంగా ఉంది. ఇప్పటి టెక్నాలజీతో కూడా ఇట్లా ఈ విధంగా దించరాదు. కోడల్ని అయితే ధర్మగుండం పక్క పొంట కట్టేసారు. మనమైతే అటు చూద్దాం. ఇంకా మనకు ఒక శివుని విగ్రహం ఉంటుంది, అది అందరు వచ్చి ఫోటోలు తీస్తారు చూసిన, అక్కడ కూడా పోదాం. ధర్మగుండానికి ఎన్ని దారి చూడరు, 4 ఉంటాయి. మనకు మెయిన్ వచ్చి ఇక్కడ లడ్డూలు ఇస్తారు. లడ్డూల పక్క పొంటి ఒక హాల్ ఉంటుంది. హాల్ పక్క పొంటి కోడెలు కట్టేస్తే టికెట్ ఇస్తే మనం ఇక్కడ పక్క నుంచి వెళ్తారు అన్నట్టు రేకుల కాంచెలి.
ఇవన్నీ లడ్డు పులిహోర కట్టిన లైనే చూడుర్రి. ప్రసాదం కౌంటర్ ఏ విధంగా రద్దీ ఉందంటే చాలా విపరీతంగా ఉంది. అమ్మో, ఈ లైన్ చూస్తే నాకైతే మతిపోతుంది ఎందుకో అని. ఇగో ఎన్ని రెండు కౌంటర్లు, ప్రసాద కౌంటర్లు రెండు ఉన్నా కానీ ఫుల్ లైన్ ఉంది, ఇక్కడ దాకా ఉంది. అబ్బో ఇప్పుడు వద్దు తర్వాత వద్దామని అనుకున్నా, ఇక తర్వాత అటు పోదాం, తర్వాత వచ్చి చూద్దాం. మరి తక్కువ అయితే లైన్ కట్టి లడ్డు తీసుకుందాం.
నెక్స్ట్ వచ్చేసి పక్క పొంటి హాల్ ఉంటుంది. ఇక్కడ చీరలు అమ్ముతారు, ఘోరంగా రేట్ అమ్ముతారు. మినిమం 800 900 అట ఘోరంగా అమ్ముతారు. ఇది ఎస్ఆర్ఆర్ మా రాజరాజేశ్వర వారి గుడి వాళ్ళు ఏం చేస్తారు కానీ ఘోరంగా అమ్ముతారు రేటు. ఇది ఈ పక్క కమాన్ ఒకటి చాలా అద్భుతంగా ఉంటుంది. మనం అందరూ ఫోటోలు తీసి పెడతారు కదా వేములవాడ రాజన్నది, అది ఎక్కడంటే చూపెడతారండి. ఇదే ఈ కమాన్ మధ్యలో ఉంటుంది చూడుర్రి. ఇగో మన శివయ్య ఇక్కడ ఊకుండు కదా, మన శివయ్యని చూడుర్రి. అందరు వచ్చి ఈడనే కొబ్బరికాయలు కొడుతారు కొందరు. చుట్టూ మన ఇది స్టీల్ ఫెన్సింగ్ ఉంటుంది, దాని నుంచి దాటి వస్తారు అందరూ. అయినా కానీ నేను కూడా అట్నే వచ్చిన. చూడుర్రి మన శివయ్య ఇక్కడి నుంచి ఫోటోలు అందరు తీసుకుంటారు. ఎక్కడెక్కడి నుంచో కూడా వచ్చి ఇక్కడ ఫోటోలు దిగడం జరుగుతుంది. వేరే వేరే మహారాష్ట్ర నుంచి వెళ్ళి ఛత్తీస్గఢ్ నుంచి వెళ్ళి వస్తుర్రట. నాకు కూడా తెలియదు, నేను కూడా ఇవరకు అలా భాషను చూసి నేను అర్థం చేసుకున్నా. ఇగో మనం కూడా ఒక చిన్న ఫోటో తీసుకున్నాం అండ్ సెల్ఫీ వీడియో కూడా తీసుకున్నాం. మన వాళ్ళకి చూపిద్దామని, ఇదా కాదా అని అనుకుంటారు కదా. ఇగో చూసిర్రు చాలా మంది వచ్చారు. వీళ్ళు మహారాష్ట్ర నుంచి వచ్చారట, ఫోటో దిగుతారు సెల్ఫీ. అయితే ఇప్పుడు లడ్డూల కాడికి పోదాం అనుకుంటున్నా, కానీ పోంగా పోంగా నాకు ఏం కనిపించిందంటే చూపెడతారండి. చాలా అద్భుతమైన ఉపాయం ఇది. ఎస్ఆర్ఆర్డి చాలా అద్భుతమైన ఉపాయం తీసుకుంది. శ్రీ రాజన్న జలప్రసాదం అట, అంటే ఫ్రీ డ్రింకింగ్ వాటర్.
రాజన్న జలప్రసాదం అంటే దేవుని పేరు మీద, శివుని పేరు మీద.
రాజన్న గుడి తరపున ఇక్కడ కొబ్బరికాయలు, బెల్లం సామాన్లు భద్రపరచు స్థలం అండ్ బెల్లం దుకాణాలు, ఇవన్నీ గుడి ముంగటనే ఉంటాయి. ఇక్కడ గుడి ముంగటనే కొబ్బరికాయలు కొట్టేందుకు అన్నీ ఉంటాయి. బెల్లం మొక్కుబడి సెంటర్ అట. ఇది మన రాజన్న కాడిది ముంగట ఎంట్రన్స్ కాడ. ఓకే, మన లడ్డు కాడికి పోదాం. లడ్డు కాడ నేను లైన్ కట్టిన, విపరీతమైన లైన్ ఉంది. నాకైతే ఒక్కసారి అవుట్ అయిపోయినా, ఘోరంగా లైన్ ఉంది. ఆ లైన్లో ఎట్లా అని ఎట్లా అనుకున్నా కానీ అటు ఇటైనా నేను లడ్డూలు తీసుకొని వచ్చేద్దామని లైన్ కట్టిన. తమ్ముడు ఉండే ఇక అటు ఇటున లడ్డూలు తీసుకొని వచ్చేసిన. లడ్డు 2-3 లడ్డూలు ఒక పులిహోర తీసుకొని ఇక నేను బయటకు వచ్చేసిన. చూసిరుగా అటు ఇటు అయినా సంపాదించిన. కొద్ది లైన్ ఒక మినిమం నేను 9కి లైన్ కడితే 10:30కు నాకు లైన్ వచ్చింది. మినిమం గంటన్నర వెయిటింగ్ చేసిన. అబ్బా, ఈ లడ్డు రాజన్న లడ్డు కోసం అంతగానం తిరిగిన అయిపోయింది. మన రాజన్న గుడి విశేషం ముచ్చట్లు. అందరూ రావచ్చు మన గుడి కాడికి, చాలా అద్భుతంగా ఉంటుంది. లోపలికి పోతే మంచిగా ఉండు కానీ పోలే, నెక్స్ట్ టైం ట్రై చేస్తా. ఇంకా ఏమేమి గుళ్ళు విశేషాలు ఉన్నాయని మా ఛానల్కి తెలియజేయండి, సబ్స్క్రైబ్ చేయండి.